హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆగస్టు నెలలో అంటే 1వ తేదీన 1,10,000 మందికి కొత్త పెన్షన్లు మంజూరు చేసినట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు తెలియజేశారు. అర్హులైన వారందరికీ pension అందించాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని మంత్రిగా పనిచేస్తున్నటువంటి కొండపల్లి శ్రీనివాస్ గారు తెలిపారు. pension తీసుకున్నటువంటి భర్త చనిపోతే, అంటే ఇంతకుముందు భర్త pension తీసుకుంటూ ఉండి కుటుంబ పెద్దగా ఉన్నప్పుడు కుటుంబ ఆదాయం కోల్పోతారు కాబట్టి కుటుంబ పెద్ద చనిపోతే అటువంటి వారికి అందరికీ ఆగస్టు నెలలో కొత్త pension మంజూరు చేయడం జరుగుతుందని తెలియజేశారు. అయితే వీరందరికీ గత నెలలోనే అంటే జూలైలోనే ఇస్తారు అనేసి చెప్పడం జరిగింది. అయితే వీరికి అమౌంట్ శాంక్షన్ చేసి డ్రా చేసినప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల గత నెలలో అంటే జూలైలో ఇవ్వలేకపోయారు. కాబట్టి ఈ నెల ఆగస్టులో 1వ తేదీన దాదాపు 1,10,000 మందికి కొత్త పెన్షన్లు ఇవ్వనున్నారు. వీరందరికీ ఆగస్టు 1వ తేదీన సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఈ 1,10,000 మందికి దాదాపు 43 కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మొదటి తేదీన సచివాలయ సిబ్బంది ద్వారా వీరందరికీ పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. అంటే అందరికీ కాకుండా ఇంతకుముందు కుటుంబ పెద్దగా ఉన్నటువంటి భర్త ఎవరైతే చనిపోయి ఉంటారో వారి యొక్క భార్యకి వితంతు pension కింద ఈ 4,000 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవరెవరైతే అర్హులు ఉంటారో వారందరి యొక్క పేర్లు పూర్తి వివరాలు సచివాలయంలో పొందుపరచడం జరిగిందని తెలియజేశారు. కాబట్టి ఎవరైనా అర్హులు ఉన్నట్లయితే వారందరూ మీ దగ్గరలోని సచివాలయంకి వెళ్ళినట్లయితే అక్కడ ఎవరెవరికి ఆగస్టు నెలలో కొత్త పెన్షన్లు మంజూరు చేయబడ్డాయో వారి యొక్క పూర్తి వివరాలు పొందుపరచడం జరిగిందని తెలియజేశారు. కాబట్టి మీ పేరు అందులో ఉన్నదో లేదో తెలుసుకోవాలంటే దగ్గరలో ఉన్న సచివాలయం దగ్గరికి వెళ్ళి వెల్ఫేర్ అసిస్టెంట్ అడిగినట్లయితే వారు మీ యొక్క డీటెయిల్స్ చెక్ చేసి మీకు pension మంజూరు అయి ఉంటే 1వ తేదీన పంపిణీ చేయడం జరుగుతుందని మీకు సమాచారం ఇస్తారు. కాబట్టి వెంటనే సచివాలయాలకు వెళ్ళి అర్హులైన వారు మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. Thanks for watching. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి.